ఆంధ్రప్రదేశ్ ప్రజల పాలిట 2025 ఒక అరుదైన మరుపురాని సంవత్సరం. రాష్ట్ర చరిత్రలో తొలిసారి భానుడి భగభగలు లేని ఏడాది 2025. సాధారణంగా రోహిణీ కార్తె వచ్చిందంటే నిప్పులు కురిసే ఎండలు, వడగాల్పులతో జనం అల్లాడిపోయేవారు. కానీ తొలిసారిగా ఈ ఏడాది ఎండల తీవ్రత ఊసేలేదు. సమృద్ధిగా కురిసిన వర్షాలు రాష్ట్రమంతటా ప్రకృతి అందించిన సహకారంలా నిలిచాయి. శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు చెరువులు, ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. ఈ వర్షాల వల్ల భూగర్భ జలాలు ఏకంగా 6.08 మీటర్లకు పెరగడం, భానుడి భగభగలు లేని ఈ ఏడాది ఒక అద్భుతమైన ప్రకృతి సానుకూల సంవత్సరంగా మిగిలబోతోంది. గతంలో రాష్ట్రానికి రావాల్సిన పెద్ద సంస్థలు వెనుకడుగు వేయడం చూశాం. కానీ 2025 ఈ పరిస్థితిని సమూలంగా మార్చేసింది. రాజధాని అమరావతి పనులు మళ్లీ పరుగులు తీస్తున్నాయి. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల కల్పన కోసం పనులు వేగవంతం కావడమే కాకుండా ఒక ఆశయ నగరం మళ్లీ ప్రాణం పోసుకుంటోంది. దేశంలోనే తొలిసారిగా పరిశ్రమల రాయితీలకు ఎస్క్రూ ఖాతాలను ఏర్పాటు చేశారు. సిఐఐ సమ్మిట్ ద్వారా 13.25 లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు, గూగుల్, రిలయన్స్ డేటా సెంటర్లు, టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి సంస్థల రాకతో రాష్ట్రం 11.28% డబుల్ డిజిట్ గ్రోత్ సాధించింది. రేపటి తరం సాంకేతికతతో ఆంధ్రప్రదేశ్ వెనుకడుగు వేయకూడదనే లక్ష్యంతో క్వాంటం వ్యాలీకి తొలి అడుగులు పడ్డాయి. మన యువతకు అత్యాధునిక క్వాంటం కంప్యూటింగ్ మరియు ఫ్యూచర్ టెక్నాలజీలో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఇది కేవలం ఉద్యోగం మాత్రమే కాదు, ప్రపంచ వేదికపై మన యువతను విజేతలుగా నిలిపే ప్రయత్నం. మెగా డిఎస్సి ద్వారా 15,941 టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియ పారదర్శకంగా పూర్తి చేయడం ఒక అద్భుతం. ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న 5,757 కానిస్టేబుల్ పోస్టుల నియామకం చేయడం ఒక రికార్డైతే, శిక్షణలో ఉన్న కానిస్టేబుళ్ల స్టైఫండ్ను 4,500 నుండి 12,500కు పెంచడం ఇంకో రికార్డ్. ప్రజాక్షేత్రంలో సూపర్ 6 విజయకేతనం ఎగురవేసింది. తల్లికి వందనం పథకం కింద 67.27 లక్షల మంది విద్యార్థుల కోసం 10,090 కోట్లు అందజేసింది కూటమి ప్రభుత్వం. స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా 3.25 కోట్ల ప్రయాణాలు జరిగాయి. అన్నదాత సుఖీభవ పథకం కింద 46 లక్షల మంది రైతుల ఖాతాల్లో 6,310 కోట్లు జమ చేయడమే కాకుండా ధాన్యం కొన్న వెంటనే సొమ్ము 24 గంటల్లోనే రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఏడాదిలో 33,000 కోట్ల పెన్షన్ల రూపంలో పంపిణీ చేయడం జరిగింది. 2025ను చిరునవ్వులతో ముగిస్తే 2026 వైపు ఉత్సాహంగా అడుగులు వేస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.